కడప జిల్లా బద్వేల్ పట్టణ పరిధిలోని కుమ్మరికొట్టాల సమీపంలో Chennapalli survey number nine fifty eight by two ప్రాంతాన్ని టీడీపీ సీనియర్ నాయకులు జీవి సుబ్బారెడ్డి పరిశీలించారు. స్థానికులతో కలిసి స్థలాన్ని సందర్శించిన అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు. ఆపరేషన్ పట్టాల కింద అర్హులైన పేదలకు ఇచ్చిన భూముల విషయాన్ని పరిశీలించి పార్టీ అధిష్టానంతో చర్చించి న్యాయం చేస్తామన్నారు. అర్హత కలిగిన వారు తమ పట్టాలను తీసుకుని రావాలని, అధికారుల వద్దకు వెళ్లి నిజాయితీగా వారికి పట్టాలందేలా కృషి చేస్తామన్నారు.
సార్ మేము ఏదో మేము కూలి చేసుకుంటా వచ్చి కొనుక్కున్నాం. ఇక్కడ మెయిన్ రోడ్ల మీద కొనే శక్తి లేక ఇక్కడ లోపల కొండ ప్రాంతాలు కొండ మీద మేము ఏదో ఇల్లు కట్టుకుందామని మేము కొనుక్కున్నాం సార్, రూపాయి రూపాయి కూడా పెట్టుకొని. అది కూడా
స్థలము తీసేస్తారు కాబట్టి టైట్ అవుతుందేమో వాళ్ళు వీళ్ళకి.
ఉన్నాము ఇక్కడ మేము పిల్లల కానించి మేము ఇక్కడే ఉండి ఇక్కడే చేసినాము. కానీ మా మీద కొక్కులేజీలు వచ్చి ఎంత పగలు కొట్టేసి ఎంత అడ్డుపడినా కూడా తోచేసి తీసి మాట్లాడతాము, పగలు కొట్టేది నిజమే అని చెప్పి అన్నారు. పోలీసు వాళ్ళు లేడీస్ కానిస్టేబుల్ కూడా మమ్మల్ని గుంజి పారేసినారు. తిండి నుంచి పగలు కొడతామని ఎంతో చేసినారు వాళ్ళు. మీరే మీరే ఏం చేస్తారో ఏమన్నా చేయాలా, మాకు న్యాయం చేయాలి. అది
ఎందుకు పగలగొట్టినారంటమ్మా? ఏమంటున్నారు వాళ్ళు అధికారులు?
ఎందుకు పగలు కొట్టినారంటే మాకు దానికి కూడా ఏంది, ఎందుకు మేము పగలు కొట్టినాము, మీకు ఏమైనా ఉండయా లేవని కూడా మాకు ఏం చెమసం లేదు, చెబుతానే లేరు.
ఎందుకు పగలగొట్టింది కూడా సమస్య మీ వల్ల.
కాగితాలు చూపించిన
కనీసం ఇవి ఉండయా ఈ లేవని కూడా మమ్మల్ని అడుగుతా లేరు. మళ్ళీ దాని వాళ్ళు ఏంటికి పగలు కొట్టేది తెలుస్తా లేదు. మళ్ళీ ఎందుకు చేస్తారో మాకైతే అర్థం కాకుండా వాళ్ళు వీళ్ళు చేస్తాండ్రు. మళ్ళీ ఎందుకు మళ్ళీ ఈ ప్రజా మన సైనికులకి ఏటా ఏం వచ్చిందో మళ్ళా మళ్ళీ దానికి మీరు న్యాయం చేయాలా.
ఏళ్ళ నుంచి మేము పిచ్చుకుంటూ కులానికి చెందిన వారం సార్. మేము రెడ్ల గోత్రాలు చెప్పుకొని బతికే వాళ్ళం. మేము వాళ్ళు ఇచ్చిన కనీసం ఇక్కడ ఈ కుమ్మరికొట్టాలో నలభై సంవత్సరాల నుంచి నివాసం ఉన్నాం సార్. ఇవన్నీ మా ఇంట్లో పక్కుండేటన్ని మేము పిల్లలకు ఉంటాయని మా సొంత కాగితాలు ఉండే పట్టాలు ఉండే తీసుకొని అప్పుడింత అప్పుడు తగేసుకొని బేసుమటాలు కట్టుకున్నాం సార్ మేము. ఇప్పుడు ఇప్పుడు ఏం జరుగుతుందో ఆర్డీఓ సారు, ఎంఆర్ఓ సారు వీళ్ళు ఎవరు ఏం చేస్తారో మాకైతే తెలియదు సార్. ఏమీ చెప్పకుండా వచ్చి మా బేసుమఠాలు మా ఇండ్లు అన్నీ కూలగొడతారు సార్. మేము ఎవరికి చెప్పుకోవాలి మా బాధలు? మేము ఏమైనా జరిగితే ఆత్మహత్య చేసుకోవాలి సార్, మేము చచ్చిపోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా మా శవాలు మీరు ఎత్తాల్సి వస్తుంది ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు. మేము ఒకరి ఆక్రమించుకోవాలా, ఒకరి మోసాలు చేయాలి, కబ్జాలు చేయలేదు సార్. ఇదో నిజంగా కాగితాలు పెట్టుకొని మేము తీసుకున్నాం బాధ్యతలు, కానీ మేము ఒకరికొకరికి అమ్ముకోలేదు సార్. వాస్తవంగా మా పిల్లలకు ఉంటాయి, మా భవిష్యత్తులో మా బిడ్డలకి ఏదైనా ఆదురు చూపించాలని మేము నిలబడి ఉంటే ఈ బేసుమఠాలన్నీ వచ్చి నైట్ నైట్ పగలగొట్టారు సార్. మాకు ప్రభుత్వం మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలి, లేకపోతే ఈ ఈ కుమ్మరగొట్టాలో చాలా మంది చచ్చిపోతారు ఈ స్థలాల కాడ. పెట్రోల్ బంక్ పెట్రోల్ బంక్ కష్టపడిన బాధలు చూస్తా మమ్మల్ని పగలగొడతా అంటే మేము ఎట్ట తట్టుకోగలుగుతాం సార్? అది మాకు విజ్ఞప్తి, మేము విలేకరులకు కూడా తెలియజేయడం అదే మాకు న్యాయం.
అదేమో సైలెంట్ పెట్టుకో ఫోన్. ఓకేనా?
అందరికీ నమస్కారం. అధికారులకు, రెవెన్యూ అధికారులకు విజ్ఞప్తి, ఇక్కడున్న ఈ బాధితులకు ఎవరైతే పట్టాలు కొన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకు అన్యాయం జరగకుండా వాళ్ళకు న్యాయం జరిగేలా చూడాలి. వీళ్ళకి న్యాయం జరిగేదానికి నేను కూడా కలెక్టర్ గారి ద- దృష్టికి కూడా తీసుకెళ్ళడానికి ఉన్నాను. అలాగే మా అధిష్టానం, మా బద్వేలు ఇన్ఛార్జి దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్దాం అనుకుంటున్నాను ఈరోజు. దీని గురించి ఖచ్చితంగా వీళ్ళకు వంద శాతం వీళ్ళకి న్యాయం జరిగేటట్టుగా చూస్తాము. ఈ కొంతమంది ఆ, ఏం జరిగిందో మనకు పూర్తి విషయాలు తెలియదు, కానీ కొన్ని పగలగొట్టారు. ఎందుకు పగలగొట్టారో ఏమో తెలియదు, నోటీసులు లేకుండా పగలగొట్టారు. బట్ వీళ్ళందరికీ న్యాయం జరిగేదానికి మనము ముందుంటాము.